హాయ్ ఫ్రెండ్స్, అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఈరోజు మా ఇంట్లో దీపం అయితే మా హస్బెండే ముట్టించాడు. ఇంకా నాకు లేట్ అయ్యేసరికి నేను లేచి పిల్లల్ని రెడీ చేసి నేను స్నానం చేసి తర్వాత పూజ చేసుకుని ఇంకా తులసమ్మకి దీపం ముట్టించుకొని టెంపుల్కి అయితే రెడీ అయ్యాం. ఇంట్లో నాకు ఎందుకు లేట్ అయింది అనుకుంటున్నారా? నైట్ మా చిన్నుగాడికి కడుపు నొప్పి లేసింది. వాడు పడుకునేసరికి 4:30 అయిందండి. ఇంకా మేము కూడా ఆ టైంకే పడుకుని మార్నింగ్ అస్సలు లేవలేకపోయాం, అందుకే లేట్ అయింది. ఇంకా మేమైతే రెడీ అయ్యి టెంపుల్కి అయితే వెళ్ళాం. పక్కనే శివాలయం, అక్కడికైతే వెళ్ళాం.
అక్కడికి
అక్కడికి వెళ్ళేసరికి అందరూ దీపాలు పెడుతున్నారు. ఇంకా మాకు లేట్ అయ్యేసరికి అక్కడ పబ్లిక్ కూడా ఎక్కువ లేరు. ఇక దర్శనం అయితే తొందరగానే అయిపోయింది. దర్శనం చేసుకొని వచ్చి
అక్కడ అందరూ నంది చెవులో ఏదో చెప్పడం చూసి మా కూతురు కూడా వెళ్ళి చెప్తా అని చెప్పేసి చెప్పింది.
ఇంకా దర్శనం అంతా అయిపోయిన తర్వాత బయటకైతే వచ్చేసాం. అక్కడ దీపాలు పెట్టడానికి కూర్చోవడానికి చాలా మంది పేపర్స్ వేసుకుంటున్నారండి.
కింద
ఒకరైతే చూసుకోలేదు, ఆ పేపర్ కాలిపోతుంది. పక్కనే వాళ్ళ బట్టలు కూడా అన్ని పెట్టుకున్నారు. వాళ్ళైతే దర్శనానికి వెళ్ళారు, కానీ మా హస్బెండ్ వెళ్ళి అది పక్కనకి ఇస్తాడు.
మీరు కూడా దీపాలు పెట్టేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ఇంకా మేము తిరిగి ఇంటికి వచ్చేసాకైతే పక్కన ఆంటీ ప్రసాదం పెట్టించింది, అది తినేసాం. Bye friends.